Hi friends, welcome back to our channel. ఈ రోజు కూడా మరికొన్ని యూనిక్ designer కలెక్షన్ చూడబోతున్నాం. ఈ కలెక్షన్ అంతా మనం చూస్తున్నాము ఫ్రమ్ Modern Maharani. ఎప్పటిలాగే ఈసారి కూడా చాలా యూనిక్ కలెక్షన్ అయితే తీసుకొచ్చారండి. ప్రైస్ కూడా very competitive price, premium quality ఉంటుంది కాబట్టి మీకు ప్రైస్ ఎక్కువ అనిపిస్తుంది, కానీ కంపేర్ టు మార్కెట్ ప్రైస్ అనేది బెస్ట్ ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. Both online offline facility available ఉంది. designer పీసెస్ కావాలి, యూనిక్గా కావాలి, ఎవరు వేసుకోని స్టైల్లో మనకు కావాలనుకుంటే చాలా దొరుకుతాయి వీళ్ళ దగ్గర. డైరెక్ట్గా విజిట్ చేస్తే ఇంకా కలెక్షన్ చూసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ విత్ ప్రైస్ చూసేద్దాం.
హలో అండి, నమస్తే. Welcome to Modern Maharani అండి. మోడర్న్ మహారాణిలో ఇప్పుడు అందరు సమ్మర్ సమ్మర్ గురించి కాటన్ కలెక్షన్స్ అడుగుతున్నారు కదా, అన్ని స్టాక్ ఇన్ అయ్యాయండి. స్టోర్లో అయితే అన్ని అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
చూడండి, మంచి మంచి కాటన్ కలెక్షన్స్ తోటి వచ్చేసాం అనమాట.
బాగుంది కలర్ కూడా.
కంప్లీట్ గా సమ్మర్ రాకముందే మనం ఏంటంటే ముందే అన్ని కస్టమైజ్ చేయించి రెడీగా పెట్టాం మేడం కస్టమర్స్ కోసం.
ఓకే.
మంచి మంచి ప్యాటర్న్స్ అంటే డిఫరెంట్గా అంటే కనిపించేలాగా మంచి స్ట్రైప్స్ ప్యాటర్న్ లో వచ్చేసిందండి. ఇదంతా కూడా మంచి చిన్నగా మనకి ఇలా క్రీపరింగ్ టైప్ వచ్చేసింది.
ప్రింటెడ్లో వస్తుంది.
అండ్ చిన్న టాజిల్స్ తోటి ఇలా హైలైట్ చేసాం అనమాట. ప్యూర్ కాటన్ మెటీరియల్స్ అండి ఇవన్నీ కూడా.
ఓకే,
మనకి ఏంటంటే త్రీ ఫోర్త్ లో హ్యాండ్స్ అండ్ దుపట్టా. దుపట్టా చూడండి ఎంత క్లాసీగా ఉందో, యూనిక్ ప్రింట్స్ వచ్చాయి.
బాగుంది. యూనిక్ ప్రింట్స్లో వచ్చేసాయి.
and self లో బాటమ్ వచ్చేసింది.
Same colour bottom.
దీంట్లోనే మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
Colours.
ఇలా pink and brinjal shades లో అవైలబుల్ ఉంది.
Okay, price చూద్దాం.
ఇది వచ్చేసి ప్రైస్ మనకి జస్ట్ ఫోర్టీన్ నైన్టీ నైన్ లో అవైలబుల్ ఉంది.
ఓకే, నెక్స్ట్ వన్
ఇంకా నెక్స్ట్ వచ్చేసి రెడ్ షేడ్ లో ఉంది మేడం. మంచి యోక్ పార్ట్ కూడా మనకి స్ప్లిట్ వి వచ్చేసింది. దాన్ని జరీ థ్రెడ్ తోటి వర్క్ హైలైట్ చేశారు. అండ్ ఎల్బో స్లీవ్స్ వచ్చేసి దానికి కూడా మనకి లేస్ ప్యాటర్న్ ఉంది. అండ్ సెల్ఫ్ లో బాటమ్ ఉందండి. అండ్ దుపట్టా షిఫాన్ లో వచ్చేసి దుపట్టా ఇచ్చేసారు మేడం.
బాగుంది.
మంచిగా క్యారీ చేసుకోవచ్చు. ఇది కూడా ఏంటంటే మనకి ఫ్రాక్ ప్యాటర్న్ లో వచ్చింది టాప్ వచ్చేసి.
ఓకే, దీని ప్రైస్?
ఇది వచ్చేసి మనకు జస్ట్ ఫిఫ్టీన్ నైన్టీ నైన్ లో అవైలబుల్ ఉందండి.
ఓకే, ఇది కూడా బాగుంది కలర్.
చాలా బాగుందండి పీస్ కూడా. అంటే designer పీసెస్ అన్నమాట.
యూనిక్ కలర్స్ అన్నమాట.
మనకి అబ్స్ట్రాక్ట్స్ లాగా వచ్చేసింది కంప్లీట్ గా. మనకి కాటన్ అంటే కాటన్ మేడం, చాలా మస్లిన్ కాటన్ లాగా ఉంది. ఇది కూడా చూసుకుంటే జస్ట్ వీ నెక్ ఈ కాంతా వర్క్ తో హైలైట్ అయింది. అండ్ టాప్ అంతా కూడా ఇలాంటి ప్రింట్స్ తో క్యారీ ఆన్ అయింది. అండ్ సెల్ఫ్ లో బాటమ్ అండ్ దుపట్టా.
ఓకే,
దుపట్టా కూడా మంచి స్ట్రైప్స్ వచ్చి సర్కిల్స్ తోటి చాలా బాగుందండి క్లాసీగా. దీంట్లో కూడా మనకు అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ సిక్స్టీన్ నైన్టీ నైన్ లో అవైలబుల్ ఉందండి.
ఓకే, ఇందులోనే కలరా కొంచెం డిజైన్.
దాంట్లో కలర్ కాదండి, ఇది ఇంకొకటి అజ్రక్ ప్రింట్స్ తోటి వచ్చేసింది అనమాట ప్యాటర్న్.
ఓకే,
కంప్లీట్ మనకి brick colour and blue shades తోటి న్యాచురల్ కలర్స్ అనమాట మేడం. ఇవి న్యాచురల్ గా డై చేసినవి, చాలా బాగుంది. అండ్ ఇక్కడ కూడా మన చిన్న థ్రెడ్ వర్క్ బూటీస్ తో హైలైట్ చేశారు పీస్ అంతా కూడా.
ఓకే,
అండ్ బ్రౌన్ షేడ్ లో వచ్చింది madam bottom.
Bottom. Okay, dupatta కూడా పెద్దగా.
And dupatta దుపట్టా ఇలా వచ్చేసింది కంప్లీట్ గా మనకి ఇలా brick shade and blue shades తోటి మిక్స్ అప్ అయ్యింది. సిక్స్టీన్ నైన్టీ నైన్ లో అవైలబుల్ ఉందండి. వీటన్నిటిలో కూడా మనకి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబిలిటీ ఉన్నాయి.
ఓకే,
అండ్ ఇది కూడా చాలా బాగుందండి పీస్. అంటే డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఇచ్చారు. హాఫ్ వైట్ కి బ్లూ, బీచ్ కలర్ అలాంటి షేడ్స్ ఇచ్చారు. చిన్న టజిల్స్ తో హైలైట్ చేశారనమాట పీస్ ని కూడా. సింపుల్ కాంతా వర్క్ నెక్ అలా హైలైట్ చేశారు. అండ్ ఫుల్ లెంత్ లో కూడా మనకి ఇలాంటి ప్రింట్స్ క్యారీ ఆన్ అయ్యాయి.
అండ్ బాటమ్ బాటమ్ వచ్చేసి మనకి ఇలాంటి బ్రౌన్ షేడ్లోనే ఇచ్చారు.
హ్మ్.
అండ్ దుపట్టా దుపట్టా కూడా మనకి చాలా బాగా ఇచ్చారు మనం.
ఓకే.
సేమ్ టాప్ ప్రింట్స్ తోటి హైలైట్ అయింది.
హ్మ్.
ఇది కూడా మనకి సిక్స్టీన్ నైంటీ నైన్లోనే అవైలబుల్ ఉంది.
ఓకే.
అండ్ ఇది tissue material madam.
హ్మ్.
Tissue మెటీరియల్స్లోనే ఏంటంటే చాలా మటుకు మన దగ్గర చాలా ఉన్నాయి కదా, టూ థౌజండ్ త్రీ థౌజండ్ రేంజెస్లో చాలా మంది అలాంటివి అఫోర్డబుల్ ప్రైజెస్లో అడుగుతున్నారు అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
దాని వాళ్ళ కోసం ఈసారి అయితే అఫోర్డబుల్లో వచ్చాయండి పీసెస్.
స్పెషల్‌గా హ్మ్.
చూడండి, మంచి హాఫ్ వైట్ గోల్డెన్ టిష్యూలో వచ్చేసింది.
ఓకే. హ్మ్.
కంప్లీట్గా మనకు ఫ్లోరల్ ప్రింట్ విత్ మంచి క్లాసీ కలర్స్తో వచ్చేసింది.
వర్క్ వస్తుంది. హ్మ్. With lining.
And with lining ఉంది. And Dupatta
Okay. హ్మ్. Same colour.
And bottom కూడా సెల్ఫ్లో ఉందండి.
హ్మ్.
ఇది వచ్చేసి మనకి ఇప్పుడు జస్ట్ సిక్స్టీన్ నైన్టీ నైన్లో, అంటే మనకి టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఉన్నవి ఉన్నాయి, బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా వచ్చాయన్నమాట.
ఓకే. బడ్జెట్ రేంజ్‌లోనే మనకి హ్మ్. టిష్యూస్. హ్మ్. ఓకే.
అండ్ ఈ ఈ ప్యాటర్న్ చూడండి మేడం, చాలా బాగుంది. మెటీరియల్ కూడా మనకి హాఫ్ పట్టు స్టైల్లో ఉందన్నమాట.
హ్మ్.
అండ్ మంచి స్ప్లిట్ వి వచ్చేసింది. నెక్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ తోటి హైలైట్ చేశారనమాట. కంప్లీట్ కలీ స్టైల్లో వచ్చేసింది, అనార్కలి స్టైల్లో.
బావుంది.
కంప్లీట్ బుటీస్ ఉన్నాయండి.
హ్మ్.
అండ్ సెల్ఫ్లో వచ్చేసి బాటమ్ ఉంది, చిన్న డీటెయిలింగ్స్తో హైలైట్ చేశారు.
Okay.
And organza with scalloping తోటి దుపట్టా మంచి బుటీస్తో క్యారీ ఆన్ అయిందండి.
హ్మ్.
సెవెంటీన్ నైన్టీ నైన్లో అవైలబుల్ ఉందండి పీస్. వీటన్నిటిలో కూడా మనకి సైజెస్ అవైలబిలిటీ ఉన్నాయి.
ఓకే.
అండ్ స్టోర్ విజిట్ చేయలేని వాళ్ళకి ఆన్లైన్ సర్వీస్ కూడా ఉందండి.
Online okay.
Thousand above shopping చేస్తే ఫ్రీ షిప్పింగ్.
హ్మ్.
అండ్ ఈ పీస్ చూడండి ఎంత బాగుందో. మనకు బాగుంది, పాకిస్తానీ స్టైల్స్ అంటారు కదా, అలాంటివి అనమాట.
ఆ! ఆప్షన్స్.
ఇది చిన్న సింపుల్గా నెక్ వర్క్ క్యారీ ఆన్ అయింది.
హ్మ్.
అండ్ ఇలా ఫుల్ లెంత్లో కూడా ఈ ప్రింట్స్ తోటే క్యారీ ఆన్ అయిందండి. చాలా అంటే చాలా ఎలిగెంట్ ఉంటుంది పీస్ కూడా వేసుకుంటే.
హ్మ్.
బాటమ్ వచ్చేసి మనకు సెల్ఫ్లో వచ్చేసింది.
ఓకే.
అండ్ దుపట్టా దుపట్టా కూడా మంచి ప్రింట్స్ తోటి సేమ్ ప్రింట్స్ తోటి క్యారీ ఆన్ అయిందండి.
హ్మ్.
టూ సైడ్ బార్డర్స్ తోటి చాలా బాగుంది. వన్ ట్రిపుల్ నైన్లో అవైలబుల్ ఉందండి.
ఓకే.
వావ్, మంచి బాటిల్ గ్రీన్ షేడ్ టైప్ ఉందండి.
బావుంది.
బాటిల్ గ్రీన్ కాదు, రామా గ్రీన్ షేడ్ ఉంది.
హ్మ్. కాదు డిఫరెంట్. హ్మ్. అవును. హ్మ్.
చాలా బాగా వచ్చింది నెక్ అయితే థ్రెడ్ వర్క్ తోటి సింపుల్ గా. ఇప్పుడు వచ్చే అకేషన్స్ కి ఈజీగా మనం క్యారీ చేసుకునేలాగా అన్ని కూడా మనం పార్టీ వేర్ కంప్లీట్ గా హెవీగా క్యారీ చేయలేం కాబట్టి ఇలాంటి పీసెస్ కూడా మన అకేషన్స్ కి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
హ్మ్.
సెంటర్ స్లిట్ వచ్చేసిందండి దీనికి, విత్ ఫుల్ కలీ స్టైల్లో వచ్చేసింది.
ఓకే. హ్మ్. హ్మ్.
అండ్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ విత్ మళ్ళీ చిన్న జరీ డీటెయిలింగ్ తో హైలైట్ అయింది.
బావుంది. వర్క్ వస్తుంది. హ్మ్.
అండ్ సెల్ఫ్ లో బాటమ్ అండ్ దుపట్టా. దుపట్టా అయితే కంప్లీట్ కాంట్రాస్ట్ ఇచ్చేసారండి వైన్ షేడ్ లో.
హ్మ్.
చాలా ఎలిగెంట్ ఉందండి పీస్ అయితే చూసుకుంటే.
బావుంది. చాలా బావుంది.
ఇలాంటి మనం ఫంక్షన్స్ కి క్యారీ చేసుకుంటే చాలా బాగుంటాయి. అన్నిటికీ మనం ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ పెట్టలేం కాబట్టి ఇలా టూ థౌసండ్ రేంజ్ లో కూడా మనం పెట్టేసుకోవచ్చు.
పెట్టలేం కదా! హ్మ్. ప్రైస్ two thousand?
Two Thousand range.
Okay. హ్మ్.
అండ్ కాటన్ లోనే ఇది వచ్చేసి మనకి ఫ్యూజన్ లో అండి, అంటే designer పీస్ అన్నమాట.
హ్మ్. ఓకే.
కాటన్ లోనే ఫ్యూజన్ ఇండో వెస్ట్రన్ స్టైల్స్ లాగా కంప్లీట్ షార్ట్ టాప్ వచ్చేస్తుంది.
హ్మ్.
అండ్ మెటీరియల్ అయితే చాలా ప్రీమియం మెటీరియల్ ఉందండి, మల్మల్ కాటన్ స్టైల్లో.
హ్మ్. ఓకే. హ్మ్.
అండ్ ఇదంతా థ్రెడ్ వర్క్ అండి, ప్రింట్ కాదు.
హ్మ్.
కంప్లీట్ థ్రెడ్ వర్క్స్ తోటి హైలైట్ చేశారు పీస్ యోక్ పార్ట్ అంతా కూడా.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి మనకి బాటమ్ వచ్చేసి షరారా ప్యాటర్న్ లో వచ్చేసిందండి.
షరారా వస్తుందా? ఓకే.
మంచి ఫ్యూజన్ ఇష్ అనమాట. అంటే అటు ట్రెడిషనల్ కాదు, అటు వెస్టర్న్ కాదు అన్నట్టు చాలా బాగుంటుంది ఫ్యూజన్ స్టైల్లో.
బాగుంది. ఫ్లేర్ కూడా ఉంది, బాగుంది.
ఇలా ఇండో వెస్ట్రన్ స్టైల్స్లో క్యారీ చేసుకోవాలనుకునే వాళ్ళకి పీస్ చాలా బాగుంటుంది.
బాగుంది.
దుపట్టా కూడా మనకి చాలా హైలైటింగ్ ఇచ్చేసారు.
కాటన్లోనే, ప్యూర్ కాటన్లో బాగుంది.
చాలా బాగుందండి పీస్. ఇది టూ ఫోర్ డబల్ నైన్లో అవైలబుల్ ఉంది.
ఓకే.
వీటిల్లో కూడా మనకి సైజెస్ అవైలబిలిటీ ఉన్నాయండి.
బాగుంది ఇది కూడా.
వావ్, చాలా బాగుందండి. మస్టర్డ్ ఎల్లో క్యారీ ఆన్ అయిందండి కలర్ అయితే. ఇప్పుడు వచ్చే హల్దీస్కి ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటుంది. అండ్ నెక్ అయితే సింపుల్ వీ నెక్ స్టైల్లో వచ్చేసింది. వర్క్తో సింపుల్గా హైలైట్ చేశారు. అండ్ కంప్లీట్ కలీ స్టైల్ అండి. ఫుల్ లెంత్ వచ్చేస్తుందండి టాప్ అయితే మనకి. కంప్లీట్ కలీస్ పైనుంచి క్యారీ ఆన్ అయ్యాయి మనకి.
ఓకే.
ఫ్రాక్ ప్యాటర్న్ వచ్చేసింది. అండ్ సెల్ఫ్లో బాటమ్ ఉందండి. అండ్ దుపట్టా దుపట్టా కూడా మనకి మంచి అజ్రక్ ప్రింట్స్ లాగా ఇచ్చేసారనమాట కంప్లీట్గా.
గ్రాండ్ ఉంది. రాజస్థానీ.
దానిపైన కూడా డీటెయిలింగ్ మిర్రర్స్తో కానీ కుందన్స్తో కానీ డీటెయిలింగ్ ఇచ్చేసారు. అండ్ ఇది వచ్చేసి టూ ఫోర్ డబల్ నైన్లో అవైలబుల్ ఉంది.
Okay. Price two four double nine.
two four double nine అండి. దీంట్లో మనకి ఇంకొక shade అనమాట.
Colour
ఇది మంచి చెరీ పింక్ కలర్ షేడ్లో ఉందండి. చెరీ పింక్లో ఎంత బాగుంది చూడండి. అంటే వైబ్రేటింగ్ ఉంది కలర్ కూడా చూస్తుంటే.
బాగుంది,
ఇలాంటి మనకి అకేషన్స్కి చాలా బాగుంటాయి. అంటే మనము సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కనిపిస్తాం అనమాట ఇలాంటి కలర్స్ వేసుకుంటే బ్రైట్గా.
బాగుంటుంది, గ్రాండ్ కనిపిస్తుంది. ఓకే, బాగుంది, చాలా బాగుంది.
అండ్ కంప్లీట్ కలీ ప్యాటర్న్స్ ఇది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసింది. ఇలా చిన్న బార్డర్స్తో హైలైట్ చేశారు.
ఓకే.
అండ్ సెల్ఫ్లో బాటమ్ అండ్ దుపట్టా ఇది కాంట్రాస్ట్ కలర్స్ తోటి దుపట్టా ఇచ్చేసారు.
ఓకే.
ఇది మనకి జస్ట్ టూ ఫోర్ డబల్ నైన్లో అవైలబుల్ ఉందండి.
ఓకే,
అండ్ ఈ ప్యాటర్న్ అండి, ఇది కూడా చాలా పీస్ అయితే చాలా ఎక్సలెంట్ ఉందండి.
చాలా బాగుంది, గ్రాండ్
designer పీస్ కంప్లీట్గా మనకి ఏంటంటే కలీ స్టైల్లో వచ్చేసింది. అండ్ ఒక దాంట్లో బూటీస్ అండ్ కంప్లీట్ ప్లెయిన్ బూటీస్, ఒక కంప్లీట్ ప్లెయిన్లో అలా ఇచ్చేసారనమాట. ఫుల్ కలీస్ తోటి ఫుల్ లెంత్ వచ్చేస్తుందండి.
బాగుంది, కాంబినేషన్ బాగుంది.
చాలా బాగుందండి, trending ఉంది. యాంటిక్ కలర్స్తో యాడ్ అయింది. అండ్ త్రీ ఫోర్త్లో వచ్చేసి మనకి హ్యాండ్స్ ఉంటాయి. దానికి కూడా మనకి డీటెయిలింగ్ చాలా బాగా ఇచ్చారు వర్క్ తోటి.
ఓకే.
అండ్ సెల్ఫ్లో వచ్చేసి మనకి bottom And dupatta excellent ఉందండి.
okay.
దీనికి దుపట్టా హైలైట్ అన్నమాట. మంచి మ్యాంగో ఎల్లో కలర్ షేడ్ తోటి మనకి full full of digital prints తోటి హైలైట్ చేశారు.
ఎల్లో వచ్చేసింది. ఓకే.
కంప్లీట్ టిష్యూ మెటీరియల్ అండి, సాఫ్ట్ టిష్యూ అండి.
బాగుంది.
మంచి లేస్ బార్డర్స్ అటాచ్ చేసేసారు. ఇది కూడా చాలా ఎక్సలెంట్ ఉందండి పీస్. దీంట్లో కూడా సైజెస్ అవైలబిలిటీ ఉన్నాయి. త్రీ టూ డబల్ నైన్లో అవైలబుల్ ఉందండి పీస్.
ఓకే. ఓకే. నెక్స్ట్
ఇప్పుడు వచ్చేసి మనం పార్టీ వేర్ కలెక్షన్స్ చూద్దామండి. పార్టీ వేర్ కలెక్షన్స్లో మనకి ఫుల్ లెంత్లో ఎంత క్యూట్ వచ్చాయంటే పీసెస్. ఈ పింక్ షర్ట్ చూడండి ఎంత బాగుందో. దీనికి కంప్లీట్గా అంతా పర్ల్స్ తోటి హైలైట్ చేశారనమాట. పర్ల్స్ అండ్ సిల్వర్ బీట్స్ తోటి చాలా ఎక్సలెంట్ వచ్చింది. యోక్ పార్ట్ అంతా కూడా మనకి కంప్లీట్ ఇదంతా లెంత్ అంతా కూడా మనకి ఇలా గ్యాదరింగ్స్ తో వచ్చేసింది. ఫోర్ స్టెప్స్ లాగా, త్రీ స్టెప్స్ లాగా ఫుల్లీ ఫ్లేయరీ మేడం, ఫుల్లీ ఫ్లేయరీ ఉంది.
ఫ్లేర్ చాలా ఉంది.
చాలా బాగుందండి పీస్ అయితే. దీంట్లో మనకి స్లీవ్లెస్ ఇష్టం ఉన్న వాళ్ళు ఇలానే వేసుకోవచ్చు, లేదంటే హ్యాండ్స్ కూడా ఉన్నాయి, స్టిచ్ చేయించుకోవచ్చు. ఇది జస్ట్ వచ్చేసి మనకి టూ ట్రిపుల్ నైన్లో అవైలబుల్ ఉందండి.
టూ ట్రిపుల్ నైన్ బాగుంది.
టూ ట్రిపుల్ నైన్లో అవైలబుల్ ఉంది. ఫుల్ లెంత్ వేర్ చేస్తే వేర్ చేస్తే అయితే అంతే ఎక్సలెంట్ ఉంటుంది.
ఇంట్లోనే కలర్ కదా, బాగుంది.
దాంట్లో ఇది ఇంకొక షేడ్ అండి, గ్రే షేడ్.
సేమ్ మనకి పర్ల్స్ తోటి హైలైట్ చేశారనమాట. ఎంత ప్రిటీ ఉందంటే ఈ కలెక్షన్స్ వేసుకుంటే చాలా ప్రిటీ ఉందండి.
బాగుంటుంది.
హల్దీస్కి అలాంటి ఇండో వెస్ట్రన్ స్టైల్స్లో క్యారీ చేయాలంటే చాలా బాగుంటుందండి ఈ పీస్ కూడా. చూడండి యోక్ పార్ట్ అండ్ ఈ ఫ్లేరీ అయితే ఎక్సలెంట్ ఉందండి.
ఓకే.
ప్రీ వెడ్డింగ్ షూట్స్కి కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే ఫ్లేరీస్ చాలా బాగా వర్కౌట్ అవుతున్నాయి ప్రీ వెడ్డింగ్ షూట్స్కి.
ఫ్లేర్ చాలా.
అండ్ ఇది చూడండి మంచి పీచ్ షేడ్ అనమాట. పీచ్ షేడ్కి వచ్చేసి మనకి ఇలా స్ట్రైప్స్ లాగా ఇచ్చేసారనమాట, కంప్లీట్ వేవింగ్ తోటి చాలా బాగుందండి. అండ్ సింపుల్గా బెల్ట్ క్యారీ ఆన్ అయింది.
Okay.
And full length frocks ఇలా చాలా క్యూట్ అండ్ ప్రిటీ ఉంటుందండి.
అంబ్రెల్లా కట్ వచ్చేస్తుంది.
హ్యాండ్స్ అయితే హైలైట్ చేశారనమాట వీటికి. చిన్నగా మనకి షోల్డర్ దగ్గర పఫ్ అండ్ ఇక్కడ రిస్ట్ దగ్గర కూడా బెలూన్ స్టైల్లో ఇచ్చేసారు.
ఓకే. లైట్ బెలూన్ స్టైల్లో ఇచ్చేసారు.
ఇది వచ్చేసి టూ ఫోర్ డబల్ నైన్ అండి జస్ట్.
ఓకే.
దీంట్లో కూడా మనకు కలర్ ఆప్షన్ ఉందండి. మంచి లెమన్ ఎల్లో షేడ్ ఉంది కలర్ ఆప్షన్లో.
ఓకే. మొత్తం అంతా బీడ్ వర్క్తో హైలైట్ చేస్తారు.
బీడ్ వర్క్స్ తోటి హైలైట్ చేశారు ఈ ఒక పార్ట్ అంతా కూడా. అండ్ ఫుల్ హై నెక్ అనమాట.
ఓకే.
హై నెక్ లో కూడా మనకి చాలా క్యూట్ ఉంటుంది వేసుకుంటే. అండ్ దీనికి హైలైటింగ్ వచ్చేసి హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా చాలా బాగుంటుంది అండి, ప్రిటీ ఉంటుంది వేసుకుంటే. ఫుల్ లెంత్ వచ్చేసిందండి. వెనకాల కూడా మనకి ఇలా డ్రాప్ స్టైల్లో వచ్చేస్తుంది.
ఓకే.
టూ ఫోర్ డబల్ నైన్లో అవైలబుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి బ్లూ షేడ్లో ఉందండి. చూసుకోండి ఎంత బాగుందో పీస్ అయితే.
ఓకే.
మనకి స్ప్లిట్ వి వచ్చేసి ఇక్కడ మనకి ప్లీటింగ్ వచ్చేసింది. అండ్ కంప్లీట్ ఇదంతా యోక్ పార్ట్, ఈ వేస్ట్ డివైడింగ్ పార్ట్ వచ్చేసి మంచి వర్క్తో హైలైట్ చేశారు. అండ్ ఈ ఫ్లోరల్ ప్రింట్స్ కూడా మంచి కలర్ కాంబినేషన్ కూడా మనకి యూనిక్ కలర్ కాంబినేషన్ ఉంది. అంటే రెగ్యులర్గా డార్క్ బ్లూస్ అలా కాకుండా మనకి టింట్ బ్లూ షేడ్లో చాలా బాగా వచ్చింది కలెక్షన్ కూడా.
బాగుంది.
ఇది పీస్ అయితే ఇది మనకి ఫోర్ జీరో డబల్ నైన్లో అవైలబుల్ ఉందండి.
ఓకే.
వీటిల్లో మనకి సైజెస్ అవైలబిలిటీ ఉంటాయండి. స్టోర్ విజిట్ చేస్తే ఇంకా నంబర్ ఆఫ్ కలర్ కలెక్షన్ ఉంటుంది పార్టీ వేర్కి అయితే. మంచి వైన్ షేడ్లో ఉందండి, ట్రెండ్ గోయింగ్ ఉంది వైన్ షేడ్.
ఇది కూడా బాగుంది.
ఇంకా అడుగుతారు ఎందుకంటే ఆ బ్రైట్నెస్ కనిపిస్తుంది కదా పార్టీస్లో.
అవును.
మంచి స్ప్లిట్ విఏ వచ్చి మంచి ప్లీటింగ్ ఇచ్చేసాడు. అండ్ ఇదంతా యో మనకి వేస్ట్ పార్ట్ దగ్గర కంప్లీట్ డీటెయిలింగ్తో వర్క్ అండ్ థ్రెడ్ వర్క్స్తో హైలైట్ చేశారు. అండ్ మంచి ఫ్లోరల్ ప్రింట్ అండి, కంప్లీట్గా ఫ్లోరల్ ప్రింట్.
బాగుంది.
అక్కడ కూడా మనకి ఫాయిల్ ప్రింట్స్తో కలర్ షేడ్ అండి.
ఇందాక చూసిన దాంట్లోనే కలర్ అనుకుంటా.
అండ్ ఇది హ్యాండ్స్ కూడా చాలా బాగా వచ్చేసిందండి. ఎల్బో హ్యాండ్స్ కన్నా ఇంకొద్ది పెద్దగానే వస్తాయి, చాలా బాగుంటుంది. విత్ దుపట్టాస్ క్యారీ ఆన్ అవుతాయండి. ఇది ఇది వచ్చేసి ఫోర్ టూ డబల్ నైన్లో అవైలబుల్ ఉంది.
ఓకే.
మంచి బ్రైట్ రాణి పింక్ అండి.
పింక్ వచ్చేస్తుంది.
బ్రైడ్స్కి అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఇలాంటి ప్యాటర్న్స్ మంచి సంగీత్కి కానీ అలాంటి వాటికి వేసుకుంటే బ్రైడ్స్కి కూడా చాలా ఎక్సలెంట్ ఉంటుందండి. పీస్ చూడండి ఎంత వైబ్రేటింగ్ ఉందో, కలర్ కూడా మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్ అండి. ఇదంతా కూడా చాలా బాగుంది. అండ్ ఫుల్లీ ఫ్లేరీ అండి. ఇలాంటివి మనకు సంగీత్కి కానీ ఇలాంటి అకేషన్స్కి అండ్ ప్రీ వెడ్డింగ్ షూట్స్కి చాలా బాగుంటాయి అనమాట.
బాగుంటుంది.
Flary at the same time హెవీగా ఉంటుంది. అండ్ ఇది కూడా వచ్చేసి మనకి పీస్ చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. డబల్ ఫోర్ డబల్ నైన్లో అవైలబుల్ ఉందండి.
డబల్ ఫోర్ డబల్ nine బాగుంది. ఓకే.
ఇలాంటి పార్టీ వేర్ కలెక్షన్స్ మనకి ఎవ్రీ డే డిస్ప్లేలో కూడా చేంజ్ అవుతూనే ఉంటాయి మేడం. న్యూ ప్యాటర్న్స్ ఎంత బాగుంది చూడండి. ఇది వర్క్ కానీ ఈ ఫ్లోరల్ డిజైన్ కానీ చాలా మంచి మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
బాగుంది.
ఇందులో డార్క్ షేడ్స్ కానీ లైట్ షేడ్స్ కానీ అన్ని షేడ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
అండ్ సైజెస్ కూడా మనకి ఏంటంటే మీ ఎల్ నుంచి మోస్ట్లీ డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే సైజెస్ అవైలబిలిటీ ఉంటాయి.
డబల్ ఎక్స్ఎల్.
అంటే ఇంతకుముందు మనం చూసింది వేర్ చేస్తే ఇలా వస్తుందండి.
ఇప్పుడు చూసాం కదా ప్యాటర్న్ ప్యాటర్న్ ఓకే, బాగుంది.
చాలా ప్రిట్టి ఉంటది కలెక్షన్ వేర్ చేస్తే అయితే. అండ్ దీంట్లోనే ఇంకో బ్రింజాల్ షేడ్ అండి, ఎంత బాగుంది చూడండి. సింపుల్ యోక్ వచ్చేసి డిజైన్ చేశారు.
బాగుంది.
అండ్ వేస్ట్ పార్ట్ దగ్గర ఇలా ప్యూర్ చినాన్ మెటీరియల్స్ అన్నమాట మేడం.
ఓకే.
చాలా బాగుంది పీస్. జస్ట్ ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఒక త్రీ ఫైవ్ నుంచి ఫోర్ ఫైవ్ సిక్స్ రేంజెస్ లో మంచి మంచి కలెక్షన్స్ అయితే స్టోర్ లో అవైలబిలిటీ ఉన్నాయండి.
ఓకే.
ఇంకా క్రాప్ టాప్ లెహంగాస్ ఉన్నాయి, చాలా కలెక్షన్స్ ఉన్నాయి. మనకి టైం లిమిట్ కాబట్టి మనం కొన్ని ప్యాటర్న్స్ చూపించామన్నమాట.
విజిట్ చేస్తే
స్టోర్ విజిట్ చేస్తే వాళ్ళకి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ కనిపిస్తాయండి.
Okay, thank you.
Thank you అండి.